ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. మా వారు జాతకాలు చాలా చాలా బాగా చెప్పేవారండి. చాలామంది వచ్చి చూపించుకునేవాళ్ళు. ఈ జాతకాలు చెప్పటం దానికంటే కూడా దానికి బాగా ప్లస్ పాయింట్ వెంకయ్య స్వామి తండ్రి అనుగ్రహము, ఆయన సత్సంగమాలు అవన్నీ కూడా ఆయన జాతకానికి తోడయ్యేవండి. ఏది చెప్తే అది అయ్యేదండి. అంత బాగా చెప్పేవారు వాళ్ళకి జాతకాలు. అట్లాగే ఒకసారి మా అమ్మాయిది చూస్తూ ఈయన దీని జాతకం ఎలా ఉందో చూద్దాం అని చెప్పి చూస్తే దాంట్లో ఆయనకి సర్పదోషం కనిపించిందండి. దానికి పిల్లలు పుట్టడం బాగా లేట్ అవుతుందని ఈయన చాలా దిగులు పడేవారు. ఆ జాతకంలో సర్పదోషం ఉంది, సంతానం కొంచెం కష్టంగా ఉంది, లేట్ అవుతుందో ఉంటుందో లేదో అన్నట్టు ఈయన సర్పదోషానికి దీనికి ఎలాగా అని పాపం చాలా దిగులు పడేవారు. పడి ఇంకా స్వామివారే ఉన్నారు వెంకటేశ్వర స్వామి తండ్రి, ఆయన దగ్గరికి వెళ్ళి ధుని పూజ చేయిస్తే సరిపోతుందని చెప్పి మా అమ్మాయిని తీసుకుని వెళ్ళాము వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి. దాని చేత ఆ ధుని పూజ, పల్లకీ సేవ, ఆ ధుని పూజలో కూర్చునేటప్పుడు కూడా, నాయనా దీనికి సర్పదోషం ఉంది, సంతాన యోగం తక్కువగా ఉంది, అసలు కష్టం అనిపిస్తుంది, దాన్ని సరిచేసి దానికి సంతానాన్ని ప్రసాదించమని చెప్పి మా అమ్మాయికి అలా దండం పెట్టుకోమని దాని చేత ధుని పూజ అది చేయించారండి. అక్కడ మూడు నిద్దలు చేశారండి. అప్పుడు మా అమ్మాయి కూడా దండం పెట్టింది, స్వామి నాకు ఈ ధుని పూజ చేసుకున్న, పల్లకీ సేవ చేసిన ఏదైనా సరే సరవుతుందని మా నాన్నగారు చెప్తారు ఎప్పుడూను, అంత విశ్వాసంతో నేను వచ్చి ఇక్కడికి ధుని పూజ చేయించుకున్నాను, మూడు రోజులుండి నీ దగ్గర నిద్ర చేస్తాను తండ్రి, నాకు ఈ సర్పదోషం పోయినట్టు నాకేదన్నా నిరూపణ కావాలిగా నాయనా అని చెప్పి మా అమ్మాయి దండం పెట్టుకుందండి. అప్పుడు మూడు రోజులు నిద్ర చేసినప్పుడు వెంకయ్య స్వామి తండ్రి ఒక స్వప్నాన్ని చూపించారండి. మా అబ్బాయి మా అమ్మాయి ఆ స్వప్నంలో ఎక్కడికో ఒక చోటుకి వెళ్ళారండి. వాళ్ళు అలా వెళ్తూ వెళ్తూ ఉండంగా పెద్ద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడి అండి అది. ఆ గుళ్ళోకి వెళ్ళారు మా అబ్బాయిను మా అమ్మాయి. వెళ్తే అక్కడ మా అమ్మాయిని లోపల ఒక పూజారి గారు ఉన్నారు. మీ అక్కని లోపలికి రావద్దయ్యా, నువ్వేరా, మీ అక్కయ్య రావటానికి వీల్లేదు, ఆవిడకి బాగా సర్పదోషం ఉంది అని చెప్పి పూజారి గారు మా అమ్మాయిని లోపలికి రానివ్వలేదుటండి.
మా అబ్బాయిని రమ్మనమన్నారట. రమ్మనమంటే అప్పుడు అది అక్కడ ఒక అవధూత గారు ఉన్నారటండి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడిలో. ఆయన దగ్గరికి వెళ్ళి, స్వామి నన్ను రావద్దంటున్నారు, నేను వెంకయ్య స్వామి తండ్రికి ధుని పూజ చేసుకున్నాను, పల్లకీ సేవ చేసుకున్నాను, ఈ సర్పదోషం పోయి నాకు సంతానం కావాలని నన్ను ఎందుకు రావద్దంటున్నారు, మరి అంత పెద్ద స్వామికి నేను చేసుకున్నాను కదా, మరి ఎందుకు రావద్దంటున్నారు స్వామి నన్ను అంటే, ఉండమ్మా ఒక్క నిమిషం అని చెప్పి అవధూత గారు అలా కళ్ళు మూసుకుని వెంటనే మళ్ళా కళ్ళు తెరిచి, అలాగమ్మా అయితే నువ్వు తప్పకుండా లోపలికి రావాలి, రా తల్లి అని చెప్పి స్వామివారు మా అమ్మాయిని ఆశీర్వదించారు. దానికి స్వప్నం మెలకు వచ్చిందిట. తర్వాత అక్కడ మూడు నిద్దలు చేసినప్పుడు స్వామివారు అద్భుతంగా ఈ స్వప్నాన్ని, నాకు సర్పదోషం పోయిందని నాకు ఎలాగయ్యా నిరూపణ తండ్రి, నాకు ఎలా తెలుస్తుంది అని అడిగినందుకు మా అమ్మాయి స్వామివారిని మూడు నిద్దలు చేస్తాను తండ్రి నాకు తెలియపరచు నాయనా అని అడిగినందుకు ఇంత అద్భుతమైన స్వప్నాన్ని వెంకయ్య స్వామి వారి దగ్గర నిద్ర చేసినప్పుడు మా అమ్మాయికి ఇదంతా స్వప్న దర్శనంలో కనిపించిందండి. తర్వాత ఈ కళంతా చెప్పింది. ఆ స్వామివారు అంత అద్భుతంగా దాని సర్పదోషం పోయినట్లు చూపించారు స్వప్నంలో. వెంటనే ఏ లేటు లేకుండా దానికి పిల్లలు పుట్టారండి. ఇద్దరు మగపిల్లలు. ఒకళ్ళ పేరు దత్తసాయి అనిరుద్ధు, ఇంకో పిల్లవాడి పేరు దత్తసాయి ఆదిత్య అని పెట్టుకున్నారు. స్వామివారు చేసిన ఈ అద్భుతం ఎన్ని జన్మలకి జన్మ జన్మలకి మర్చిపోలేమండి. మా అమ్మాయి కూడా మహానుభావుడు చక్కగా అక్కడ దర్శనమిచ్చి ఇంత అద్భుతంగా తెలియపరిచారు. అమ్మ నాకు ఇంత అద్భుతం జరిగిందని నాది కూడా పెట్టమ్మా దాంట్లో అని మా అమ్మాయి పొద్దున్నే ఫోన్ చేసి చెప్పింది. స్వామి ఎంత అద్భుతం చేశారమ్మా, నాకు ఈ సంతానాన్ని వాళ్ళని ప్రసాదించి ఇది కూడా అందులో పెట్టించమ్మా అని మా అమ్మాయి తెలియపరిచిందండి. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.